అద్భుతమైన సందేశంతో అందరిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపిన ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, now it is the time for views and suggestions, the transparency and the accuracy. ఈ గవర్నమెంట్ చాలా పర్టికులర్గా తీసుకుంటున్న విషయం అది. ప్రజల ముందు పెట్టి యాక్ట్లో ప్రజల్ని ఇంక్లూడ్ చేసే ప్రభుత్వం ఇది, మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. Now it is the time for suggestions and the interaction with the Honorable Chief Minister. The staff is requested to provide mics to the people who want to talk about it. This is the time to share your suggestions. We are open for it. ఎవరైనా మాట్లాడాలనుకుంటే హ్యాండ్ రైజ్ చేస్తే మీ దగ్గరికి మైక్ వస్తుంది. This is the time to share your opinions.
Anybody? Okay,
గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరి ఇలాంటి మంచి ఆలోచన రావటం.
మీ పేరు చెప్పారు, మీ పేరు, మీ శేఖర్.
నా పేరు శేఖర్ అండి. నేను స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను నూతక్కిలో. సార్ గారిని గమనించిన విషయం ఏంటంటే అరగంట సేపు మాట్లాడారండి, ఒక్క క్షణం కూడా అటు ఇటు తొణక్కోకుండా కదలకుండా మాట్లాడగలిగారు. మరి ఇలాంటి గొప్ప శక్తినిచ్చినటువంటి భగవంతుడికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం కూడా జనం గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే సంపద అంటే డబ్బు కాదు, ఆస్తి కాదు, భూములు కాదు, ఇవి కాదు. జనమే మనం, మనమే జనం. ఇవాళ ఒక టీచర్గా నేను జాబ్ చేస్తానండి. మరి ఇంటికి వెళ్తే నా భార్య చాలా కష్టపడుతూ ఉంటుంది. నాకు ఒక చిన్న పాప మనవరాలు ఉంది. ఆ అమ్మాయి మొన్నే జాబ్ రిజైన్ చేసింది. ఎందుకంటే సార్ గారు చెప్పారు, ఒక పాపని పోషించాలంటే నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, కోడలు చేస్తున్నారు, అయితే ఆ పాపని ఎవరు చూసుకుంటారు? మరి అందుకోసం ఆ అమ్మాయి జాబ్ రిజైన్ చేస్తుంది. అదే కనుక ఉమ్మడి కుటుంబం కనుక ఉన్నట్టయితే ఆ అమ్మాయికి ఎంతో చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళం. మేము నలుగురు అన్నదమ్ములం అండి. మా తాత ముత్తాతలు కూడా వాళ్ళు కూడా జాయింట్ ఫ్యామిలీసే, పెద్ద ఫ్యామిలీస్, పది పన్నెండు మంది ఉండేవాళ్ళు. మరి అటువంటి కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ఇంతమందిని మనం పెంచగలిగారు, పోషించగలిగారు, సమాజంలో గొప్ప స్థాయిలో ఉండగలిగాం మనం. మరి ఈ రోజున మనకి చక్కని సందేశం ఇచ్చారు సార్ గారు. ఎందుకంటే మనం గనక కుటుంబాలను గనక ఆదరిస్తే మనకు వాళ్ళు తోడుగా ఉంటారు, కుటుంబాలు చక్కగా డెవలప్ అవుతాయి, సమాజం కూడా మొత్తం ప్రపంచం మొత్తం కూడా తెలుగు వాళ్ళు అన్నారు మన సీఎం గారు. ఎందుకంటే ఇరవై మంది మీరు తెలుగులో మాట్లాడినా, హిందీలో మాట్లాడినా, ఏ భాషలో మాట్లాడినా యాభై మంది చేరతారన్నారు.
మరి అంత గొప్ప సందేశం ఎందుకు వచ్చిందంటే బాగా చదువుకున్నాం మనం, కుటుంబాలని పెద్దవాళ్ళని అందరం కూడా గౌరవించాం కాబట్టి ఈ సంప్రదాయం మనకు వచ్చింది సార్. మరి ఇలాంటి గొప్ప సందేశం రావడం మేము చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఆనందిస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir, thank you for all.
Thank you మా. నువ్వు ఒక క్యాంపెయినర్గా స్టార్ట్ కావాలి, స్టార్ క్యాంపెయినర్గా.
Thank you sir,
ముందు మీ కుటుంబం అంతా ఒక ఇంట్లో ఉండాలి, మీ పిల్లలు కూడా నచ్చ చెప్పాలి, combine మళ్ళీ జాయింట్ ఫ్యామిలీలో ఉండాలి.
thank you sir, thank you
ఉండి రెస్పాన్సిబిలిటీ బాధ్యతలన్నీ కూడా షేర్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఒక ఇది వస్తుంది. నేను చాలా కుటుంబాలు చూస్తున్నా. మొన్న నేను కుప్పం పోయినప్పుడు ఒక కుటుంబాన్ని చూశాను.
సార్.
దగ్గర దగ్గర First generation, second generation, third generation కలిసి ఉంటున్నారు. ఒకరు అమెరికాలో ఉంటున్నారు, ఒకరు బెంగళూరులో ఉంటున్నారు, కొంతమంది లోకల్గా ఉంటున్నారు. అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండి షేర్ చేసుకుంటున్నారు, సంపద కూడా షేర్ చేసుకుంటున్నారు. That is a great success story. అలాంటి స్టోరీ వల్ల చాలా హ్యాపీనెస్ వస్తుంది, సెక్యూరిటీ వస్తుంది. మనమేదో సంపాదించింది వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని మనం విడిపోతున్నాం. ప్రభుత్వం కూడా మీరు ఎక్కువ మంది ఉంటే తక్కువ డబ్బులు ఇస్తున్నారు, ఈ భారం అని చెప్పి. ఈ ఆలోచన విధానం ఈ రోజు నుంచి మారుతుంది. జనాభా నియంత్రణ కాదు, జనాభా నిర్వహణ అనే డెఫినేషన్ ఇచ్చి ముందుకు పోదాం. మీ మీలాంటి టీచర్స్ are the best. మీరు ఇప్పటి నుంచి పిల్లల్ని కానీ మాట్లాడుతూ ఉంటే మీ పిల్లలు పోయి ఇంట్లో కానీ చెప్పగలిగితే then game changer అవుతుంది.
Sir,
మీరు చేయండి, నా బాధ్యత నేను చేస్తాను. Thank you అమ్మా, thank you.
thank you.
గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి, మంచి సూచనలు ఇవ్వండి.